ఈరోజు హస్తరేఖల్లో భాగంగా చాలామంది నిద్రలేమితో బాధపడుతుంటారు. ఈ నిద్రలేమి అనేటువంటిది బాధపడే వాళ్ళకి ఏ విధంగా రేఖ ఉంటుందంటే, ఈ రేఖలో బుద్ధి రేఖలో ఈ విధంగా వడ్ల గింజ ఉంటుంది. వీళ్ళకి నిద్ర పట్టదు. చాలామంది చేసిన పాపాలు, చేసిన మోసాలు అది తర్వాత విషయం. ఈ విధంగా వడ్ల గింజ రేఖ అనేది ఎలా ఉంటుంది? వడ్ల గింజ రేఖ ఈ విధంగా వడ్ల గింజ రేఖ బుద్ధి రేఖలో, ఆయుష్ రేఖ పక్కన ఉండే బుద్ధి రేఖలు ఎవరికైతే ఉంటుందో చూడండి, వడ్ల గింజ రేఖ ఈ విధంగా ఉంటుంది. వారికి నిద్రలేమితో బాధపడతారు. కొంతమంది నరాల జబ్బుతో బాధపడుతుంటారు. మీరు డాక్టర్ల దగ్గరకు పోయేసి అన్ని చెకప్లు కాకుండా hastharekha jyothishyam ద్వారానే అన్నీ తెలుసుకోవచ్చు. కానీ కర్మఫలం అనేటువంటిది, ధర్మం అనేది మనిషిని పరీక్ష పెడుతుంది. అది గుర్తుపెట్టు. ధర్మంగా ఉండే వ్యక్తికి కష్టాలు ఎక్కువ ఉంటాయి. 10 మందికి మేలు చేయాలనే వ్యక్తికి నా కష్టాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఏ శాస్త్రం తెలిసినా ధర్మంగా ఉండే వ్యక్తులకి ఆర్థికంగా ఎక్కువ ఆర్థిక ఇబ్బందులు ఖచ్చితంగా ఉండి తీరుతాయి. మోస శత్రువులు కూడా ఎక్కువ ఉంటారు ధర్మంగా ఉంటే. విశ్వాసంగా పనిచేసే వాళ్ళు కూడా శత్రువులు ఎక్కువ ఉంటారు, నష్టాలు ఎక్కువ జరిపిస్తారు. అది లోకం తీరు, ఇప్పుడున్న తీరు. కాబట్టి నరాల జబ్బులు అనేవి ఏ విధంగా వస్తాయంటే, ఈ హృదయరేఖ అనేటువంటిది ఇది ఉంది. ఈ హృదయరేఖ దాటిన తర్వాత, ఈ హృదయరేఖ దాటిన తర్వాత ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఎరుపు రంగులో కానీ, ఈ రంగుది ఎరుపు రంగులో కానీ, అదేవిధంగా పసుపు రంగులో కానీ, లేదు చామన్ ఛాయ్ రంగులో కానీ మారి ఉంటే మీకు నరాల జబ్బు ఉన్నట్టు. కొద్దిగా ఉంటే నరాల జబ్బు వచ్చే అవకాశాలు ఉంటాయి. నరాల జబ్బు వచ్చేవరకు ఇది ఎరుపు రంగు లేదా పసుపు రంగు లేదా చామన్ ఛాయ్ రంగు కానీ మీ రేఖలో బుద్ధిరేఖ కానీ మారుతుందని తెలిసినప్పుడు నరాల జబ్బు వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. చాలామందికి ఆయుష్ రేఖ అనేది చాలా చిన్నదిగా ఉంది. ఆయుష్ రేఖ నాకు చిన్నదిగా ఉందాయా? ఈ ఆయుష్ రేఖ చిన్నదిగా ఉన్నప్పుడు నా ఆయుష్ తక్కువ అయిపోయింది అని అనుకుంటుంటాం. నిజమే, ఆయుష్ రేఖ చిన్నది ఉంటే ఆయుష్ తక్కువే ఉంటుంది. ఈ ఆయుష్ రేఖ అనేటువంటిది ఇదో ఆయుష్ రేఖ అనేటువంటిది చాలా చిన్నదిగా ఉంది, ఇలా ఉంది, సగానికే ఉంది. వాస్తవంగా ఆయుష్ రేఖ చిన్నదిగా ఉంటే ఆయుష్ తక్కువే, ఆయుర్దాయం తక్కువే. అయితే దీర్ఘాయుష్ అనేటువంటిది కూడా ఉంటుంది అనేది నీ గతంలోనే చెప్పాను. ఒకే రేఖ చూసి నిర్ధారణ చేసుకోకూడదు, దాన్ని చూసిన తర్వాత మీరు మిగతాది పరిశీలించుకోవాలని చెప్పాను. అందుకనే షార్ట్లు పెట్టేటప్పుడు షార్ట్ ప్రకారం ఒకటి పెట్టండి, చూసిన తర్వాత మిగతాయి కూడా రేఖలు పరిశీలించుకునేటువంటి తెలివితేటలు ఉండాలి, ఆలోచన ఉండాలి. అందుకనే ఆయుష్ రేఖ చిన్నది ఉంది కాబట్టి ఆయుర్దాయం తక్కువ, ఆయనకి పూర్తి ఆయుష్ లేదంటారు. కానీ ఇక్కడ చూడండి, ఈ రేఖ అనేటువంటిది ఆరోగ్య రేఖ. ఈ ఆరోగ్య రేఖ ఎక్కువగా శుక్రస్థానం నుంచి రావచ్చు, లేదు కింద నుంచి ఈ విధంగా బుధస్థానం పోయే రేఖ ఆరోగ్య రేఖ. ఈ రేఖ రేఖలను ఖండించుకుంటూ పోయేది కాదు, ఇది రేఖ స్థానం, ఇది దారి వే కాబట్టి ఖండించినట్టు కాదు. ఖండన రేఖ వేరు, మామూలు రేఖ పోయే దారి అది. కాబట్టి ఈ యొక్క బుద్ధి రేఖ అనేటువంటిది ఇలా వచ్చింది, ఖండన కాదు. ఈ ఆరోగ్య రేఖ పొడుగ్గా బుధస్థానం ఏ కటింగ్ లేకుండా మధ్యలో అడ్డగీతలు లేకుండా ఉండి ఆయుష్ రేఖ చిన్నదైనప్పటికీ మీరు దీర్ఘాయుషులు అవుతారు, మీరు దీర్ఘాయుషువంతులు అవుతారు. ఆయుష్ రేఖ చిన్నదిగా ఉంది కానీ ఆరోగ్య రేఖ పెద్దదిగా ఉంది. వాస్తవంగా ఆరోగ్య రేఖ ఉండడం కంటే లేకపోతేనే మేలు. ఆరోగ్య రేఖ ఉందంటే ఏ ఆటంకం లేకుండా ఉండాలి. ఏ ఆటంకాలు ఉన్నప్పటికీ అనారోగ్య సమస్యలు ఉన్నట్టు. కాబట్టి ఆరోగ్య రేఖ బాగా ఉంటే ఆయుష్ రేఖ చిన్నదైనను దీర్ఘాయుషు మీకు ఉంటుంది. ఇంకోటి, ఈ ఆరోగ్య రేఖనే ఏమంటామంటే బుధరేఖ అంట. బుద్ధిరేఖ వేరు, బుధరేఖ వేరు. బుధరేఖ అంటే ఆరోగ్యానికి సంబంధించిన ఆరోగ్య రేఖ. బుధస్థానం పోయేది బుధరేఖ, బుద్ధిని తెలియజేసేది బుద్ధిరేఖ. అవి గుర్తుపెట్టుకోండి. ఈ శాస్త్రం ద్వారా మంచోళ్ళు ఎవరో చెడ్డోళ్ళు ఎవరో తెలుసుకోవచ్చు. కానీ కలికాలం కదా, మంచోళ్ళు చెడ్డోళ్ళుగా, చెడ్డోళ్ళు మంచోళ్ళుగా, మోసగాళ్ళు నిజాయితీ పరులుగా, నిజాయితీ పరులు మోసగాళ్ళుగా ఏ విధంగా సమాజంలో ముద్రపడుతుందో చూశాం. రూపాయి దాచుకోకుండా అప్పులు కట్టుకుంటూ తను కష్టం చేసి అప్పులు కట్టుకునే వాళ్ళు ఉద్యోగులు ఉన్నారు. అతి తక్కువ కాలంలోనే అపార్ట్మెంట్లు కొన్నోళ్ళు ఉన్నారు. కార్లు స్కూటర్లు మెయింటైన్ చేసేవాళ్ళు ఉన్నారు. ఉన్న సైకిల్ని కూడా అమ్ముకునే వాళ్ళు ఉన్నారు నిజాయితీ పరులు. ఎందుకంటే వాళ్ళ యొక్క పెద్దల పెంపకం అది. వాళ్ళని దగ్గర తీసినటువంటి నాయకులు కూడా అలాంటి నిజాయితీ పరులు. గతం నుంచి కూడా వాళ్ళు అలా ఉన్నారంటే గతంలో వాళ్ళు ఉన్నటువంటి నాయకులు కూడా మంచి బుద్ధి గలవాళ్ళు, మంచి గుణవంతులు, మంచి నిజాయితీ పరులు. ఆ గుణాలన్నీ వీళ్ళకి అలవాటు పడిన వాళ్ళు అంత తేలిగ్గా అధర్మంగా నిజాయితీగానే ఉంటారు, అధర్మ పరులుగా ముద్రపడుతుంటారు, నిజాయితీగానే ఉంటారు, అప్పుల పాలవుతుంటారు. ఈ మోసగాళ్ళు ఏంటంటే వీళ్ళు వచ్చిందే మోసపూరితమైన నాయకుల నుండి వచ్చి ఉంటారు, మోసం చేసే నాయకుల దగ్గర నుంచి వచ్చి ఉంటారు. వాళ్ళు మోసం చేస్తే కదా తప్ప వాళ్ళు సపోర్ట్ చేయరు. నిజాయితీ పరులు నిజాయితీగా ఉంటే కానీ నిజాయితీ పరులకు సపోర్ట్ చేయరు. అందువల్ల నిజాయితీ పరుల నాయకులు గతంలో గతించిన తర్వాత నిజాయితీ పరులు పాపం చాలా ఇబ్బందులు పడుతున్నారు. నిజాయితీ పరులు చాలా ఇబ్బందులు. గతంలో మంచి నాయకులు ఉండేవాళ్ళు, వాళ్ళు మాటకు కట్టుబడేవాళ్ళు, నిజాయితీకి కట్టుబడేవాళ్ళు, తన వాళ్ళు అంటే ప్రాణం ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఒక వ్యక్తి ఒక పని మీద పోతే మీ ఏరియాలో పలానా లీడర్ని తీసుకురా అంటారు, నువ్వు స్వయంగా పోయినా పనులు జరగవు. లేకపోతే పలానా వ్యక్తి ద్వారా చెప్పించు అంటారు. అయ్యా నాకు ఈ విధంగా ఏం లేదు, ముందు పలానా మీ ఆ ఏరియాలో ఆ విధంగా అయిపోయింది పరిస్థితి.
పాత రోజుల్లో అట్ట కాదు, ఎవరిపైనా విని సావధానంగా విని అవసరమైతే ఎంక్వైరీ చేసుకోవాలి, వీడు మంచోడా కాదా, నిజాయితీ పరుడు కదా, లేదు వీడు పాపం నిజాయితీగా పనిచేసి ఏమైనా సంపాదించుకున్నాడా, ఉన్నది పోగొట్టుకున్నాడా, ధర్మ మార్గాన్ని నడుస్తున్నాడా లేదా. ధర్మ మార్గాన్ని నడిచేటప్పుడు వాళ్ళకి సాయం చేసేవాళ్ళు. పెద్దవాళ్ళు గడిచిన తర్వాత వాళ్ళని నమ్మిన వాళ్ళు చాలామంది పొలాలు కూడా పోగొట్టుకున్నారు. వాళ్ళని ఇప్పుడు ఒక్కొక్క నాయకుడిని నమ్మి ఒక్కొక్క పార్టీని నమ్మి కార్యకర్త చిన్న చిన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ భూములు కూడా చాలా పోయినాయి. కానీ సీఎం మామూలుగా ముఖ్యమంత్రి దృష్టికి సీఎం దృష్టికి తీసుకుపోయే స్థాయి లేదు కాబట్టి, చిన్నవాళ్ళకి కూడా అవకాశం వస్తుందో రాదో తెలియదు కాబట్టి, అవకాశం వచ్చినా అది పరిష్కారం కాదో తెలియదు కాబట్టి, పెద్ద పెద్ద నాయకుల దగ్గర ఒకప్పుడు హోదాగా హుందాగా బతికి ఏ పనులు కూడా చేసుకోకుండా హుందాగా బతికిన వాళ్ళు ఆ కారణం రాజకీయాల్లో పంటగట్టి ఏ విధంగా మోసాలు చేశారు. తర్వాత వచ్చిన నాయకులు మా వాళ్ళు పాత రోజులు మా వాళ్ళు చేశారని వాళ్ళు పెద్దవాళ్ళని ఉపయోగించి లాభపడతారు కానీ పెద్దవాళ్ళ వల్ల సాయం చేసి నష్టపోయారు అనేటువంటి ఆలోచన లేదు. పెద్దవాళ్ళు మోసం చేసిన వాళ్ళు ఈరోజు ఈరోజు ఉన్న పరిస్థితుల ప్రకారం పెద్దవాళ్ళు మోసం చేసి పెద్దవాళ్ళ ద్వారా కుటుంబాన్ని దెబ్బతీయాలి, పెద్దవాళ్ళకి వెన్నుపోటు పొడిచిన వాళ్ళేమో ఈరోజు కోటీశ్వరులు అయిపోయారు. పెద్ద పెద్ద కుటుంబాలు పెద్దవాళ్ళకి సపోర్ట్ చేసి నమ్మకంగా ఉండి వాళ్ళ దగ్గర ఏం సాయం పొందకుండా మన విశ్వాసంగా ఉండి నష్టపోయిన వాళ్ళు చాలామంది సమాజంలో ఉన్నారు. కానీ విధాన రూపకల్పన అనేది సీఎం స్థాయిలో జరుగుతుంది కాబట్టి ఆ స్థాయికి తీసుకునే పోయేవాళ్ళు ఎవరు లేదు కాబట్టి ఎవరికి వారు చెప్పుకునే అవకాశం రాని కారణంగా, ఎందుకంటే చిన్న స్థాయి వాడు పెద్ద స్థాయికి పోయి చెప్తే, ఇప్పుడు ప్రధానమంత్రి దగ్గర పోయి ఇప్పుడు నేను మామూలుగా 46 రాష్ట్రాలు తిరిగా, భారతదేశంలో ఉన్న సమస్యలన్నీ తెలుసు. కానీ నేను ఏ రోజు కూడా ధనం కోసం ఆశపడ్డా. కాకపోతే దైవం, ఎందుకంటే ఉన్నతమైన కుటుంబంలో వచ్చి ఉన్నతమైన వ్యక్తుల కోసం పాటుపడి వాళ్ళ కుటుంబం కోసం మేము నష్టపోయినాం. వారి కుటుంబం కోసం వాళ్ళకి ఏ ఊరు తెలియదు. మేము ఎప్పుడు పోయి వాళ్ళ ఇళ్ళ చుట్టూ తిరిగేవాళ్ళం కాదు. వాళ్ళు మా ఇళ్ళకి వచ్చేసి మీరు నమ్మకంగా విశ్వాసంగా ఉన్నారు అని చెప్పేసి మమ్మల్ని గౌరవించేవాళ్ళు. ఆ గౌరవం మాకు ఉంది. గౌరవాన్ని అందరు డబ్బు సంపాదించుకొని మేము గౌరవాన్ని సంపాదించుకో. ఇప్పుడున్న నాయకుల పరిస్థితి అది కాదు. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఫలానోడిని తీసుకోరా, ఫలానా మోసగాడిని తీసుకోరా, ఇన్ని క్రిమినల్స్ కేసులు ఉంటే వాళ్ళు నాయకులు. క్రిమినల్స్ పద్ధతులు లేకుండా మంచిగా ఉండి గతంలో వాళ్ళ కుటుంబాన్ని ఆదరించి పైకి తీసుకొచ్చిన వాళ్ళు ఈరోజు రాజకీయాల కారణంగా వాళ్ళు ఓట్లు వేశారని వీళ్ళు వీళ్ళకి ఓట్లు వేశారు. వాళ్ళు ఎన్ని కనీసం భూములు పోయిన విధానం కానీ ప్రధానమంత్రి స్థాయిలో భూములు ఏ విధంగా పోతున్నాయి, భూములు ఏ విధంగా రక్షణ లేదో, చిన్న చిన్న ఉద్యోగాలు ఏ విధంగా నష్టం కలుగుతున్నా ప్రధానమంత్రి దగ్గర నుంచి సీఎం దగ్గర తీసుకోపోగలిగే ఒక మనం యంత్రాంగం కానీ ఉంటే స్వయంగా తీసి చెప్పాలి. ఏదో మీడియాలో చెప్పడం కాదు. ఏ విధంగా అసలు అన్యాయాలు అనేటువంటి చెప్పగలిగినటువంటి వ్యక్తికి అవకాశం రాలేదు. చెప్పగలిగే వ్యక్తికి అవకాశాలు వచ్చినా లోకల్గా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ధైర్యంగా చెప్పగలిగిన వ్యక్తికి అన్నీ తెలిసిన వ్యక్తికి ధైర్యంగా పోయి చెప్పాలనుకున్నా అవకాశాలు రావడం లేదు. ఇప్పుడు మనం మోడీ గారు మోడీ గారికి పొలాలకు సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి మోసాలు జరిగాయి, పొలాలు ఏ విధంగా మారుస్తున్నారు, గొట్లుని తెల్లారి మార్చేసి ఏ విధంగా కొలతలేశారు, ఏ విధంగా గొట్లు మార్చేసి పొలం అవతలోడికి ఏ విధంగా ఇచ్చారు, పాత రోజుల్లో రికార్డులో రిజిస్ట్రేషన్ కేవలం పొలం ఉండదు, రిజిస్ట్రేషన్ ఆధారంగా ఏ విధంగా వాళ్ళకి పొలాలు దక్కాయి, ఏముండదు, పొలాలు ఉండవు, ఏముండవు, రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, పొలాలు మాయని ఎలా రికార్డు చేయించుకున్నారు, ఉన్న పొలాన్ని ఏ విధంగా కాజేసిన తీరుగాని చూస్తే మీరు బిత్తరపోతారు. అసలు ఇప్పుడు ఎవరైనా నాకు పలానా పొలం కావాలంటారు, పొంగానే ఇన్ని 100 రూల్స్ మాట్లాడుతారు నిజాయితీ పరులు. ఈ ఒక మోసగాడు పోయేసి పొలం ఆధారంగా వెంటనే మార్చారు. ఎలా మార్చారు మీకు తెలుసా? గత వీడియోలో చెప్పున్నా. పొలాలు మార్చే విధానం కానీ తెలిస్తే మన భారతదేశము ఇంత వెనకబడి ఉందా అనిపిస్తుంది. లేదు భారతదేశంలో అంతర్గతంగా ఇన్ని సమస్యలు ఉన్న భూములు కష్టపడి భూములు సంపాదించుకున్న వ్యక్తులు భూమిని పోగొట్టుకుంటే అనవసరంగా భూములు లక్షల రూపాయలు చేసే విలువని 10 రూపాయలకి 20 రూపాయలకి రాజీ పడి ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు రికార్డులు మార్చేసుకున్నారు. రికార్డులు ఎలా మారాయో తెలిస్తే కొందరు ఏంటంటే ట్రస్టులను ఆధారంగా చేసుకొని మోసం చేస్తే, కొందరు మతం మారిన వ్యక్తులను ఆధారంగా చేసుకొని వాళ్ళ దగ్గర పోయేసి వాళ్ళకి ఏంటంటే హిందువులు అంటే కోపము, హిందువుల మీద కోపం ఉన్న అధికారుల దగ్గర పోయి పొలాలు మార్పిచ్చేసి ఇంకేం చేస్తాం. ఇప్పుడు మనం సర్వీస్లోకి వచ్చిన తర్వాత కామన్ మ్యాన్గా ఉద్యోగం చేయాలి, కానీ మతం ఆధారంగా ఒకరి పొలం ఇంకొకరికి అంటగట్టేది ఏంది, వాళ్ళ మధ్య చిచ్చు పెట్టాలి అనుకోవడం అనేది తప్పు కదా. ఉద్యోగానికి రాకూడదు. ఇప్పుడు మతాభిమానం ఉంటే మతం ద్వారానే ఉండాలా, ఆ మతం ద్వారా నిర్ణయాలు తీసుకొని కామన్ మ్యాన్ అన్నారు, అందరికీ మేలు చేస్తారు, వాడి వల్ల భయం లేదు. కానీ మత మాధ్యమం ఉండే వాళ్ళు ఎవరు కూడా ఉద్యోగాలకు రాకూడదు. ఉద్యోగాలకు వచ్చిన తర్వాత ఏ విధంగా మోసాలు చేయకూడదు. నాదేం పోతే అవతల వాళ్ళు కొట్టుకుంటారు, మా మతం డెవలప్ అవుద్దనే భావం రాకూడదు. భూముల విషయంలో జరిగిన మోసాలు కానీ తెలిస్తే మీరు టాప్ టు బాటం దాకా చెప్పగలిగే భూముల గురించి అన్నీ తెలిసిన వ్యక్తి ఎవరు లేరు. ఎందుకంటే 1885 నుంచి ట్రస్టులకు సంబంధించిన భూములు ఏ విధంగా అమ్ముకున్నారు, ఏ విధంగా చేశారు, మొత్తం మొత్తం భూములు అమ్మేసుకున్నారు. తర్వాత విషయం అదే. ఆ రోజు ఉన్నటువంటి ట్రస్ట్ బోర్డు ఏ విధంగా ఉందో ట్రస్టులకు సంబంధించిన భూములన్నీ అమ్మేశారు. అమ్మి క్యాచ్ చేసుకొని లాభపడ్డారు. ఇది నిజం. లాభపడిన తర్వాత మళ్ళీ రాజకీయాల ఆధారంగా ఆ పెద్దవాళ్ళు పాపం గతించిన తర్వాత నమ్మకంగా ఉన్నారులే మన నాయకులు మనకు సేవ చేస్తారని నమ్మి మోసపోయి నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎదురు తిరిగి హిందూ మతానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళకి పట్టాలు వచ్చాయి. హిందూ మత అది ఏ కులమైనా కావచ్చు, హిందూ మత దేవుళ్ళని తిట్టిన వాళ్ళందరికీ పట్టాలు వచ్చాయి. ఎలా వచ్చాయి, ఎలా ఇచ్చారు అంటే హిందువుగా ఉంటూ హిందూ వ్యతిరేక విధానాలు అవలంబించి డబ్బు సంపాదించుకుంటున్నారని తేలిపోయింది ఆ భూముల విషయంలో. ఇంకా సేవకులు ఉద్యోగాలు అంటారా, ముందు చేరినోడు ఏం చేయకుండా డబ్బు సంపాదించుకునే చెక్కులు రాసుకునేవాడు, క్యాష్ బుక్ రాసుకునేవాడికి 4 ప్రమోషన్లు ఇస్తుంది. ఎందుకంటే చెక్కులు రాసేవాడు, క్యాష్ బుక్ ఇచ్చేవాడు, వాడు ఏదో ఒకటి చెప్పి డ్రా చేసుకుంటాడు. ఈ పని చేసిన డబ్బులు కూడా లాక్కుంటాడు. కష్టం చేసి లాభం చేసిన వాడు డబ్బులు కూడా లాగేసుకుంటాడు. ఎందుకంటే రికార్డెడ్గా వీళ్ళు మామూలుగా వీడి పేరుతో చేసి చూపిస్తారు, ఈ డబ్బులు లాగేసుకొని వాళ్ళు తీసి తినేసిపోతుంటారు. ఈ విధమైన మోసాలు జరుగుతున్నాయి కాబట్టి అందువల్ల నేను అందువల్ల ఏంటంటే హస్తరేఖ జ్యోతిష్య ఎడ్యుకేషన్ వీడియోలు కూడా ఎందుకు మీ ముందుకు తీసుకొస్తున్నానంటే, సమాజంలో పాతుకుపోయినటువంటి విషయాల్ని హోదా లేకుండా ప్రధానమంత్రి దృష్టికి కానీ సీఎం ముఖ్యమంత్రి దృష్టికి కానీ తీసుకోగలిగే సామర్థ్యం ఎప్పుడైతే వస్తుందో, ఆ వచ్చిన తర్వాత లైవ్ కానీ ఇవ్వగలిగితే జరిగిన అన్యాయాన్ని చెప్పగలగడానికి ఏ విధమైన అన్యాయం జరిగింది లైవ్ ఇవ్వగలిగితే, అదేవిధంగా చాలామంది ఒక ఊళ్ళో మామూలుగా ఏమంటున్నాడు, ఏదైనా అన్యాయం ప్రశ్నించ నువ్వు రౌడీ మొక్కరా, నువ్వు ఇద్దరు ఊళ్ళో నుంచి వెళ్ళిపోరా, బయటికి పోయి బతకరంటారు. ఆ వ్యక్తి బయటికి పోయిన తర్వాత ఆ ఇంట్లో స్త్రీలకు రక్షణ ఉండదు. ఆ ఇంట్లో స్త్రీలను తీసుకుపోయేసి పోయి మామూలు ఉద్యోగాల పేరుతో మోసం చేసి చంపేస్తుంటారు. బయటికి ప్రశ్నిస్తేనేమో రౌడీ అండ్రి, బయటికి వెళ్ళిపోతేనేమో స్త్రీలకు రక్షణ లేకపోయా. బయటికి పోయి చంపేసిన తర్వాత సట్టా మామూలుగా అందరూ ఏకమయ్యేసి స్త్రీలను చంపేసినా కూడా శిక్ష లేకపోయా, లేదు పరిష్కారం లేకపోయా, న్యాయం లేకపోయా, మార్పు లేకపోయా. అదేవిధంగా చూడండి, అన్యాయాలు ఎవరు ప్రశ్నించే వాళ్ళకి న్యాయం లేకపోయా, ఇంకా అన్యాయాలు జరుగుతుండే. బయట మామూలుగా ప్రశ్నిస్తే రౌడీ అంటుండే, ఎదురు తిరిగితే రౌడీ అంటుంది. ఈ మోసం చేసి కుట్రలు చేసి మోసం చేసేవాళ్ళేమో ధనం సంపాదించుకుని రౌడీలుగా మారుతున్నారు. వీడు ధనం మామూలు నిజాయితీ కోసం ప్రశ్నిస్తేనేమో రౌడీ అంటారు, మోసం చేసి సంపాదిస్తేనేమో వాడు పెద్ద మనిషి అంటారు. డబ్బు సంపాదించుకోవడానికి చేసే మోసాలు దౌర్జన్యాలేమో నీతి నిజాయితీ అంటారు, పెద్ద మనుషులు అవుతున్నారు. అధర్మంగా ఉండే వాళ్ళని ప్రశ్నిస్తేనేమో వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతున్నా కూడా నిజ ఎంటర్ అయితే ఎలా ఉంటుంది, అలా ఎంటర్ అయినప్పుడు రౌడీలు మనం వెళ్ళిపోరా బయటికి పోరా. సరే బయటికి పోయిన తర్వాత పరిస్థితి ఏంది? బయటికి పోయిన తర్వాత ఈ స్త్రీలని పాప నానా బాధలు పెట్టి, కష్టాలు పెట్టి, ఇబ్బందులు పెట్టి మామూలుగా పట్టణానికి వచ్చే ఉద్యోగాల పేరుతో తీసుకోపోయి ఊళ్ళో ఏదో ప్రశ్నించిన తర్వాత ఊళ్ళో సెక్యూరిటీ లేక, బయటికి పోయిన సెక్యూరిటీ లేక చాలామంది రైతులు ఆత్మహత్య చేసుకున్నా కూడా చాలా విషయాలు బయటికి రాలే. ఏ విధంగా ఆత్మహత్య చేసుకున్నారు, ఏ విధంగా మనుషులు సాక్ష్యాన్ని ఏ విధంగా అనుమానం రాకుండా ఎలా చంపేస్తున్నారో తెలిస్తే భారతదేశంలో అంతర్గతంగా ఎన్ని దుర్మార్గాలు ఉన్నాయో ఆ దుర్మార్గాలకు తెలుసుకోగలగడానికే ఈ శాస్త్రాన్ని నేను చెప్తున్నా. ఈ శాస్త్రాన్ని ఎవరు చెప్పడంలే. దుర్మార్గాలు ఎంతమంది మీకు మీరే మీరు చెప్తే వినే స్థితిలో ఎవరు ఉండరు. తెలుసుకొని ఆ దుర్మార్గాలు ఎలా ఉంటారో మీరు కూడా చెప్పగలిగే అవకాశం వస్తుందని ఈ శాస్త్రాన్ని మీకు అందరికీ చెప్తున్నా. నేను అనేక వీడియోలు చెప్తున్నా. కానీ ఎవరైనా మనిషే, వాడైనా మనిషే, ఈడైనా మనిషే, మోసం చేయడం అనేది తప్పు. కాబట్టి ఈ వీడియో ప్రస్తుతం 2 రేఖలా చెప్పాను, ఏమనుకోవద్దు. మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.